హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా పిల్లోడు ఈ ఉయ్యాల్లో తప్పక వేరే ఉయ్యాల్లోనే పనుకోడు, ఏడుస్తాడు అట్లే. ఈ ఉయ్యాలే గల్ల. చూడండి ఎక్కిళ్ళు వస్తున్నాయి. చిన్నడా, ఏమీ తెలియని అమాయకుణ్ణి నేను, నాకేం తెలియదు సార్, నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్ అనే టైప్లో ఉన్నాడు మా మనవడు. కానీ అర్ధరాత్రి అప్పుడు లేచి ఆడుకుంటాడు, నైట్ అస్సలు నిద్రపోడు. అన్నాడు అనుకో, ఇంకా మంచి క్వాలిటీస్ ఉన్నాయి కదా చిన్నడా. లేదు లేదు, మంచి పిల్లోడు చూడు నవ్వుతున్నాడు. చాలా నేను మంచి పిల్లోడిని అంటున్నాడు. రాముడు మంచి బాలుడు కదా చిన్నడా. చూడు, లేదు నేను మంచోడిని అట్లా. కాళ్ళు సైకిల్ దొక్కుతాడు. ఇట్లా ఎర్రగా కనపడతా ఉంటుంది కదా, చూస్తా ఉంటాడు. ఓం నానా కదలలేదు అని ఉయ్యాల దో కదులుతుంది. లేదు ఇద్దో ఉయ్యాల కదలలేదు అని అద్ద తెలుసుకుంటాడు అన్నీ వీడు. మనుషులు ఎత్తుకోండేది, ఉయ్యాల ఊపుతాండేది అన్నీ చూడి. ఊపుతా అంటే గమ్మనున్నాడు. ఆపేసినాను, ఆపేస్తే చూడు తెలుసుకుంటాడు.
చూడు, ఆపేసినారని చూడు. దప్ప ఊపుతానంలేప్ప. సెల్లుగానే ఊగుతుంది చిన్నోడు. దో ఉయ్యాల మా పిల్లోనికి తెచ్చిండేది. అట్లా ఊపుతా ఉంటే గమ్మని ఉంటాడు. ఆపేస్తే ఏడుస్తాడు.